ఏదైతే దొండపూడి రాములు గారు చనిపోయిన ఇష్యూ మీద పేర్ని నాని గారు మాట్లాడుతూ, ఇకనైనా ఆపండి, అమరావతి రైతుల్ని ఇంక వేధించకండి, ఎక్కడితో అయినా చావు లాగేలా చూడండి చంద్రబాబు నాయుడు గారు, మీకు నేను అడుగుతా ఉన్నాను అని చెప్పేసి పేర్ని నాని గారు మాట్లాడడాన్ని ఎలా చూస్తారు అసలు?
అసలు ఆ పేర్ని నాని కానీ వైసీపీ నాయకులు కానీ అమరావతి గురించి, అమరావతి రైతుల గురించి మాట్లాడే అర్హత ఉందా? సిగ్గు శరం అనేది ఏమన్నా దేవుడు పెట్టాడా? ఎక్కడ ఒక శవం కలగన రాబందులో చెగబడిపోయినట్టు మీరందరూ ఎందుకు శవ రాజకీయాలు రాబందులు పడినట్టు పడి వస్తున్నారు? ఏమొచ్చింది ఆ పోయే కాలం? కనీసం ఒక 5 సంవత్సరాల పాటు ఏదో మినిస్టర్ ఏడ్చినట్టున్నాడు కదా, కనీసం హుందాగా వ్యవహరించడం నేర్చుకో పేర్ని నాని. ఏంటి అమరావతి రైతుల మీద ఆపాలా? ఏం చేస్తున్నారని ఆపాలి? ఇప్పుడు మీకు అమరావతిని ఇంతటితో అభివృద్ధిని ఆపేసి అమరావతిని మీరన్న ఎడారి శ్మశానంగా మార్చితే అప్పుడు మీరు సంతోషంగా ఉంటారు, అప్పుడు సునకానందం పొందుతారు. అప్పుడు వచ్చి అమరావతి రైతుల దగ్గరికి ఇదిగో మీరు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి పెట్టారు, మరి ఏం చేయలేదు కదా అది ఇదని అని చెప్పి మళ్ళీ అప్పుడు ఆ వాగుళ్ళు అవుతారు. ఈ పనికి మాలిన ప్రేలాపనలు చేసుకుంటూ కాలం వెళ్ళబొచ్చటం తప్పితే రెండోది ఇంకేం లేదు. ఇకపోతే పేర్ని నాని ఏంటి అమరావతి రైతుల బాధని ఇంతటితో ఆపేసేయాలి. ఏం పెట్టారా అమరావతి రైతులకు బాధ? గత 5 సంవత్సరాల పాటు నువ్వేమైనా కళ్ళు మూసుకున్నా, లేకపోతే నీ కళ్ళు పోయినాయా, లేకపోతే నోరు మూతబడిందా, లేకపోతే పక్షవాతం ఏమైనా వచ్చిందా నీ నోటికి, లేకపోతే నీకు చెవుడేమైనా వచ్చిందా? ఇప్పుడు మాత్రమే నీ కళ్ళు చెవులు నోరు బాగా పనిచేస్తున్నాయా? ఏ 5 సంవత్సరాల పాటు ఏం చేసావు? మీ నాయకుడి దగ్గరికి వెళ్ళి అమరావతి రైతులకి న్యాయం చేద్దామని ఆ రోజు అనిపించలేదా? అమరావతి రైతుకు జరిగే న్యాయం ఏంటో తెలుసా? అమరావతిని అభివృద్ధి చేయటం. కాబట్టే కూటమి ప్రభుత్వం 164 మ్యాండేటరీతో దర్జాగా వచ్చి ఇప్పుడు పరిపాలిస్తుంది, అభివృద్ధి చేస్తూ ఉన్నది. అమరావతి రైతులకు కావాల్సింది ఏంటో తెలుసా? అమరావతిని అభివృద్ధిని అడ్డుకునే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ రాజకీయ సమాధి. గుర్తుంచుకో పేర్ని నాని.
అంటే ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు, ఇక్కడ ఏదైతే దొండమూడి రాములు గారిని దొండపాటి రాములు గారిని భౌతికాయానికి నివాళులు అర్పించడానికి వెళ్ళినప్పుడు పెమ్మసాని గారి మీద కానీ ఈ ప్రాంత ఎమ్మెల్యే మీద కానీ అక్కడున్న ఆయన కుటుంబ సభ్యులు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను కూడా ఈయన మాట్లాడుతూ ఉన్నారు.
దొండపాటి
ఏంటి దీనికి ఏం చెప్తారు?
నేను చెప్పాను కదా ఇందాకే, సిగ్గు శరము చీవు నెత్తురు ఇలాంటి ఏమి లేనటువంటి లఫూట్ రాజకీయాలు చేయటంలో పేర్ని నాని దిట్ట. కాబట్టి ఆయనకి ఏ వంక దొరికిందా? ఒక్క మాట ఇంత జరిగింది కదా, వీళ్ళ నాయకులు కానీ వీళ్ళు కానీ ఎవరన్నా మరి ఆ కుటుంబం తాలూకు వాళ్ళ దగ్గరికి ఎవరైనా వచ్చారా? ఆ ధైర్యం మీకుందా? ఆ అర్హత మీకుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు కదా. ఎందుకంటే మీకు ఆ అర్హత లేదు. కేవలం శవ రాజకీయాలు చేయటం మీ నైజం, మీ పార్టీ నైజం. శవాల దగ్గర పేలాలు ఏరుకునే రకాలు మీరు. తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని సంతకాలు సేకరించి అధికారం కోసం సంతకాలు సేకరించినటువంటి దుర్మార్గుడు మీ నాయకుడు. ఇంతకుమించి మీరేం చేస్తారు? నిజంగా మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే ఆ రోజు అక్కడికి రావాల్సింది కదా. అంతలో న్యాయం చేసేవాళ్ళు అయితే 5 సంవత్సరాల పాటు పరదాలు కట్టుకొని పిల్లిలాగా పరిగెత్తడం ఎందుకు, పారిపోవడం ఎందుకు? ఆక్టోపస్ బలగాలతో పరదాలు కట్టింది కాక మళ్ళీ ఆక్టోపస్ బలగాలు మధ్యలో నుండి వెళ్ళటం, ఇది మీ మొహాలకి ఉన్నటువంటిది. మీకు ఎప్పుడైనా సరే నిజానికి ధైర్యం ఉంటుంది. మా నాయకులు ధైర్యంగా వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళారు, పరామర్శించారు. వాళ్ళకి తగినటువంటి కుటుంబ పార్టీ అండగా ఉంటుందమ్మా, మీకు ఏది వచ్చినా కానీ మేము అండగా ఉంటామని చెప్పి శ్రావణ్ కుమార్ గారు కానివ్వండి, పెమ్మసాని గారు కానివ్వండి ధైర్యం చెప్పారు. తర్వాత నారాయణ గారు కూడా వచ్చి వాళ్ళని పరామర్శించడం జరిగింది. స్వయాన మన గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఫోన్లో పరామర్శించి హామీ ఇవ్వటం జరిగింది. అది ధైర్యానికి, నిజాయితీకి ఉన్నటువంటి ధైర్యం. మీలాంటి అవినీతి పరులకి, అక్రమదారులకి, హత్యా రాజకీయాలు చేసే వాళ్ళకి అలాంటివి ఉండవు. ఎలాగా ఆ చాటుమాటు కబుర్లు అయిపోయిన తర్వాత మేమైతే అది చేస్తాం, మేమైతే ఇది చేస్తాం, మీరు ఇది చేయలేదు, శవ రాజకీయాలు అనమాట. శవ రాజకీయాలు మీకు ఎలాగో అలవాటే. గొడ్డలి పోటుని గుండెపోటుగా మార్చిన గనులు మీరు. ఎంతకు మించి ఎక్కువగా మాట్లాడతారని నేనైతే అనుకోను. కానీ పేర్ని నాని గారు, నిజంగా మీకు ఏమైనా ధైర్యం ఉంటే ఒకసారి అమరావతి ప్రాంతానికి రా. నువ్వు ఇప్పుడు మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో మా సీడీ యాక్సెస్ రోడ్డుకు వచ్చి మాట్లాడు. ఆ తర్వాత జరిగే పరిణామాలను ఫేస్ చేయి.
అంటే ఇదే తరుణంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అమరావతిని బంగారు బాతులా చేసుకుని ఈరోజు నారాయణ ద్వారా చంద్రబాబు నాయుడు పిండుతా ఉన్నారు, వసూళ్ళు రాజాలాగా మారిపోయారు వీళ్ళందరూ కూడా అని చెప్పేసి పెద్ద ఎత్తున కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడడాన్ని ఎలా చూస్తారు అమరావతి మహిళా రైతుగా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పాజిటివ్నెస్ తీసుకుంటాడు. అమరావతిని బంగారు బాత్ అన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఏ మీ నాయకుడు చెప్పలేకపోయాడే? ఏ ఆ రోజు అమరావతి ఎడారి శ్మశానం, అమరావతిలో ఏంది నీళ్లు పట్టుకోవచ్చు అని ఇంకొకటి కేతిరెడ్డి అనేవాడు, ఏంది చేపలు పట్టుకోవచ్చు, క్వాంటమ్ వ్యాలీ కాదు ఆక్వా వ్యాలీ అని ఒకడు, రకరకాల ప్రేలాప గ్రాఫిక్స్ అని మాట్లాడారు కదా. కానీ ఈరోజు మీ నోటితో మీరే అమరావతి అనేది ఒక బంగారు బాతు అని ఒప్పుకున్నారు, దానికి సంతోషం. ఇకపోతే ఇతని పేరు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇతనే కదా మేము అమరావతి పాదయాత్ర చేస్తుంటే మమ్మల్ని అన్నం తినడానికి కూడా ఆ ప్రాంతంలో టెంట్లు వేసుకొని ఇవ్వకుండా టెంట్లు కింద అన్నం తింటే మా కడుపు ఎక్కడ నిండిద్దో అని చెప్పి ఆ రోజు నడి రోడ్డు మీద మట్టిలో భోజనం తినేటువంటి పరిస్థితి తెచ్చినటువంటి నికృష్టుడు ఇతను కాదా? ఆ పుండాకోర వెధవ ఇతను కాదా కాకాని గోవర్ధన్ రెడ్డి? ఈ రోజు వచ్చి నీతి కబుర్లు, నీతి దయ్యాలు వేదాలు వల్లించినట్లుంటున్నాయి అయ్యా అమరావతి రైతుల గురించి, అమరావతి రైతు సమస్యల గురించి, అమరావతి గురించి మీరు మాట్లాడుతుంటే కర్ణ కఠోరంగా ఉంది, దయ్యాలు వచ్చేసి వేదాలు వల్లించినట్టున్నాయి. కనీసం కొంచెం ఆలోచించడం ఉచ్చనిచ్చలేదో. గతంలో 5 సంవత్సరాల పాటు ప్రజలు మీకు అధికారం ఇచ్చున్నారు కదా, కనీసం ఆలోచించుకోండి మీ గురించి మీరు.
అంటే ఆయన ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, అమరావతిలో ఏ చావు అయినా కూడా చంద్రబాబు నాయుడు నారాయణ వల్లే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికే ఆవేదనతో అమరావతి రైతులందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. దానిని ముందు అర్థం చేసుకోండి. ఇప్పుడు దొండపాటి రాములు గారి మరణానికి కూడా కారణం చంద్రబాబు నారాయణ అని చెప్పేసి ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు.
అసలు ఎవడ్రా నువ్వెవడ్రా అమరావతి గురించి మాట్లాడడానికి? నేను ఒక అమరావతి మహిళగా పొలం ఇచ్చిన రైతుగా అమరావతి రాజధానికి నేను మాట్లాడుతాను. నువ్వెవడ్రా వచ్చి అమరావతి గురించి మాట్లాడడానికి? నీకు ఆ ధైర్యం ఉందా?
నీకు అంతలా ధైర్యం ఉన్నవాడు, అంత అర్హత ఉన్నవాడు అయితే 5 సంవత్సరాల పాటు ఏం చేశావు? మీ నాయకుడు 5 సంవత్సరాల పాటు అమరావతిని అడుగడుగున నాశనం చేసి నిర్వీర్యం చేసి వచ్చిన ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెనక్కి తిప్పి పంపించి రివర్స్ టెండరింగ్ అని రకరకాల డ్రామాలాడి 3 రాజధానులు అని చెప్పి మా జీవితాలతో 3 ముక్కలాట ఆడుకున్నది మీరు కాదా, మీ నాయకుడు కాదా? సిగ్గు శరం లేకుండా ఈ రోజు వచ్చేసి అమరావతి గురించి మాట్లాడతారు, మా అమరావతి రైతుల గురించి మాట్లాడతారు. ఇంకా చెప్పాలంటే ఇంకొక రకంగా సమాధానం చెప్పాలి కాకాని గోవర్ధన్ రెడ్డి, జాగ్రత్త. అమరావతి రైతులు ఆ న్యాయస్థానం టు దేవస్థానం వరకు పాదయాత్ర చేసినప్పుడు మీరు పెట్టినటువంటి ఇబ్బందులు కానీ, మీ నాయకుడు 1631 రోజుల్లో మా ఆడబిడ్డల్ని కడుపు మీద బూటికాలతో తన్నించిన రోజులు కానీ, మా దళిత ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేతులకి ఎక్కడి నుండి వస్తున్నారన్న మాటకి చేతులకు సంకెళ్ళు వేయించినటువంటి చీకటి రోజులు కానీ, జైళ్లకు పంపించిన రోజులు కానీ, ఇళ్లల్లోకి అర్ధరాత్రి పోలీసులు పంపించి ఆడబిడ్డలను చీరలు పట్టుకొని ఈడ్చుకుంటూ తీసుకెళ్లి లారీల్లో వేసిన రోజులు కానీ ఏవి కూడా మేము మర్చిపోలేదు, మాకు గుర్తే ఉన్నాయి. కాబట్టే ఇంకా మేము చేయాల్సింది ఏంటంటే మిమ్మల్ని ఆల్రెడీ ఇళ్లలో కూర్చోబెట్టాం. అది అమరావతి రైతుల దెబ్బ, అమరావతి రైతుల మహిళల కన్నీరు. ఈరోజు మీరు ఇళ్లలో 11 స్థానానికి పరిమితమయ్యారు. 1631 = 11. ఇంకా మమ్మల్ని ఇదే విధంగా అమరావతిని అడ్డుకోవడానికి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే రాజకీయ సమాధి కడతాం, జాగ్రత్త.
అంటే ఇప్పటికే 2 సంవత్సరాలు అయింది వీళ్ళు అధికారంలోకి వచ్చి, ఇప్పటివరకు రైతు సమస్యలు ఏం పరిష్కరించారు వీళ్ళు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు.
2 సంవత్సరాలు కాదు నాయన, అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుండే ఆ అమరావతిలో ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ ఏదైతే మీకు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చుకొని రిప్రజెంటేషన్లు ఎక్కడ పడితే అక్కడ ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్ళినా కూడా మమ్మల్ని అడ్డుకొని లాఠీలతో తన్నించినా కూడా మేము అమరావతిని అభివృద్ధి చేయండి అని అడుక్కున్నాం మిమ్మల్ని. అయినా కూడా మీరు పట్టించుకొని కనీసం జంగిల్ క్లియరెన్స్ కూడా చేయకపోతే అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుండే అమరావతిలో 22 కోట్లతో జంగిల్ క్లియరెన్స్ చేయటం జరిగింది. ఇప్పుడు కనుక చూసుకుంటే అమరావతిలో పట్టపగలు కాదు, అర్ధరాత్రి కూడా పట్టపగల్లాగా లైట్లతో వెలిగిపోతూ పనులు చేస్తున్నారు. వచ్చి కళ్ళేవైనా ఉంటే పనిచేస్తుంటే వచ్చి అడుగడుగునా చూడండి ఎక్కడ పని జరగట్లేదా అనేసి. ఒకవేళ మీరు నిజంగా అంత రాష్ట్రాన్ని పట్ల రాజధాని పట్ల బాధ్యత కలిగిన వాళ్ళైతే అమరావతి రాజధానిలో పర్యటించండి, తప్పొప్పులు ఏమైనా ఉంటే ఎత్తి చూపండి. ఒకవేళ ఈ మధ్యలో మీరు తిరిగే క్రమంలో నాబోటి కడుపు రగిల మహిళ ఒకవేళ చెప్పు దెబ్బ కొడితే దాన్ని కూడా స్వీకరించండి.